తాత జిప్ వేసుకో. Zip zip.
ఏం చెప్పు నాయన?
జిప్పు అవు జిప్పు లేదు కదా.
ఏం
తాత జిప్పు జిప్పు వేసుకో. అవు కదా, జిప్పు వేసుకోమన్నా ఉంటాను.
ఏమే ఏం చెప్పా? నేను పంచి కట్టుకుంటాను.
పంచి కట్టుకున్నావా? అయ్యో జిప్పు వేసుకో. ఏ ఊడిపోతుంది పంచ.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
తాత జిప్పు వేసుకో. పంచ జిప్పు జిప్పు వేసుకో అంటే అన్నా లేదేమో అనుకోండి. ఇట్లా కట్టుకుంటే ఎగ్గట్టుకుంటే అందుకే
ఏ పని
ఏం లే ఊరికే ఏం జిప్పు వేసుకోండి. తాత జిప్పు వేసుకో. జిప్ జిప్పు వేసుకో.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
అయ్యో తాత జిప్పు వేసుకో. జిప్పు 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 కాదు.
నా కొడక నువ్వెంత నీ నిన్ను దెంగ.
జిప్పులు ఆడున్నాయి?
లేవా జిప్పులో? అవును కదా.
జిప్పులు ఆడున్నాయి?
లేవా జిప్పులో? అవును కదా. పంచి కదా మర్చిపోయింది. తాత జిప్పు వేసుకో. Zip zip.
ఏం చెప్పు నాయన?
జిప్పు అవు జిప్పు లేదు కదా.
ఏం చెప్తుంది నాకు?
అవును కదా, లేదు కదా. పంచి కట్టినవే.
ఏ
జిప్పు వేసుకున్నావు, జిప్పు వేసుకోలేదు అన్నట్లు కనిపించాయిడా
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
అని చెప్దాం అనుకున్నా.
పంచోళ్ళకి
అవును వీడియో తీసినాం. హాయ్ అన్న అట్లా, హాయ్ హాయ్ అన్న అట్లా.
ఎందుకు పాపం ఊరికే మనకు తెలియదు ఊరికే ఇలా వద్దులే, వద్దబ్బా ఊరికబ్బా ఊరికే మాకేళ.
ఊరికే అట్లా అను, అట్లా అను చెప్తా, అను చెప్తా. అయ్యా దాదా జిప్పు జిప్పు వేసుకో. అవు కదా, జిప్పు వేసుకోమన్నా ఉంటాను.
ఏమే ఏం చెప్పా? నేను పంచి కట్టుకుంటాను.
జిప్పు వేసుకోమన్నా ఉంటాను.
ఏం చెప్పా? నేను పంచి కట్టుకుంటాను.
నువ్వు
有人。
పంచి కట్టుకున్నావా? అయ్యయ్యో, లేదు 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 లే.
ఏమి ఏమి?
నన్ను వెధవ అనేస్తారా?
అవునరా దొంగ వెధవ.
జిప్పు వేసుకోపో పెద్ద. జిప్పు జిప్పు ఓ కాదు కదా, పంచి కదా. అవును కదా, వేసుకో పెద్దయ్య. ఏ ఊడిపోతాను కదా. జిప్పు వేసుకోపో పెద్ద.
ఆ?
జిప్పు జిప్పు అవును కదా,
అని చెప్పు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
పంచి కదా, లుంగి కట్టినావు కదా.
ఎక్కడ పంచి కదా ఇది.
పంచా?
ఆ,
అవును కదా. ఏ నడమల్లా కళ్ళు సెత్వారు వచ్చినాయి పెద్ద నాకు.
నాకు కూడా కంటే కనపడు.
ఆయా
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఆ,
అందుకేనేమో ఇట్లా చూసుకోండి.
ఆ, ఇది పంచి కదా,
జిప్పులు ఉండవు కదా దీనిలోకి.
దీనికున్న పంచికు.
ఏం చేస్తావు, తెలివి తక్కువ మళ్ళీ.
ఆ, అదే.
ఏడిపోతాను పెద్ద?
ఆకలేదు.